Tada!
I love you.
I love you too.
ఎట్టా ఎట్టనే ఆపేది ఎట్టనే ఎప్పుడెప్పుడంటూ.
నేను ఇచ్చిన గిఫ్ట్ అందుకే మర్చిపోతుంది.
నాకే పెద్ద డైమండ్ ఉన్నాడు ఇక గవ్వెంత మమ్మీ. తోమ్ తోమ్ తోమ్.
తోమ్
మా ఆయన. హ్యాపీ బర్త్డే పాపాయ్.
కాలాలు కళ్ళార చూసేనులే వసంత.
Welcome back to our channel Sandeep vlogs.
Welcome back to our channel Sandeep vlog.
ఏంది నేను చూస్తారా, ఎవరు వచ్చిరో చూస్తారా? టడా! బ్యాగ్ పట్టుకొని బట్టలు పట్టుకొని వస్తుంది. ఫైనల్లీ వచ్చేసింది.
అవ్వా, హాయ్ ఫ్రెండ్స్.
ఇప్పటిదాకా అన్నీ మోసుకొచ్చినాము, ఇవి సామాన్లు అన్నీ. ఫైనల్లీ ఇప్పుడైతే వదిన అయితే సామాన్లను తెచ్చేసింది. మొత్తం బట్టలు గిట్టలు అన్నీ తెచ్చుకుంది.
చీపురుతో సహా తీసుకొచ్చినావా? చీపురుతో సహా తీసుకొచ్చినావా?
చీపురుతో సహా తీసుకొచ్చేసింది.
ఏ చీపురు మనదే, ఇక్కడదే కాదు, ఇక అట్లా పెట్టుకున్నా ఇక్కడ అంతే అంతే.
గిన్ని బట్టలా, గిన్ని బట్టలా, అమ్మ బాబాయ్,
ఇవన్నీ ఇంకా సగమే
అమ్మ బాబాయ్, గిన్ని గిన్ని బట్టలు. నాకేమైనా తీసుకొచ్చిందా?
తీసుకొచ్చిన మమ్మీ. నువ్వు మొన్నాడ మర్చిపోయినా నీ గాజులు పట్టుకొని వచ్చిన. మమ్మీ నువ్వు మొన్నాడ మర్చిపోయినా నీ గాజులు పట్టుకొని వచ్చిన.
గాజులు తీసుకొచ్చింది అంతే, నా కోసం సపరేట్గా ఏం తీసుకురాలే.
ఇక సరే ఇగో మమ్మీ షేర్ చేసుకుందాం మనమే, సరేనా?
ఏంది గాజులు వస్తాయా?
ఇగో మమ్మీ ఇదేమంటారు, నెక్లెస్లు, కమ్మలు ఇవి వస్తాయి కదా, అవి షేర్ చేసుకుందాం అంతే.
అబ్బా సరే షేర్ చేసుకుందాం.
లిప్స్టిక్లు, మేకప్ సామాన్లు
కమ్మలు కమ్మలు లాస్ట్ వీడియోలో కమ్మలు చూపించి.
అవి కూడా తెచ్చిన, అవి కూడా తెచ్చిన.
ఓకే ఓకే, నా కోసం అయితే కాదు కదా వదిన, వదిన వస్తువులే చూపిస్తా, చూద్దామా?
చూపిద్దాం. ఏం లేదు, ఇవన్నీ బట్టలు, ఇవి శారీస్, ఇవి బట్టలే, ఇవి బట్టలే, ఇవన్నీ బట్టలే. ఇలా కొన్ని అదే గాజులు అవి ఉన్నాయి, అవి చూపిస్తా.
ఆ పెద్ద డబ్బా మొత్తం గాజులే, గాజులు గాజులు గాజులు.
బ్యాగ్ అయితే మెరిసిపోతుంది. బ్యాగ్లో మెరిసిపోయేటివి ఏమైనా ఉన్నాయేమో చూద్దాం.
ఏం లేదు, ఫస్ట్ ఇవి స్పెట్స్, మెయిన్ ఇవి నాకు స్పెట్స్ అన్నట్టు.
అవి లేకపోతే ఏమో చూడదు. నేను కూడా అనిపించ
కనిపిస్తుంది కానీ కొంచెం దూరం, లాంగ్ సైట్ అన్నట్టు నాకు. అందుకే
నేను లాంగే నిలబడి చూస్తా, అందుకే కనిపించదని.
ఇగో మా మమ్మీ ఇవి పోవద్దని ఇగో ఇట్లా కట్టింది.
మల్లెల వాన మల్లెల వాన
మల్లెల వాన మల్లెల వాన నాలోనా.
మల్లె పూలు.
ఆ రోజు షూట్ రోజు మీ అన్న తీసుకొచ్చిండు అవి.
ఇవి ఎట్లా అంటే, అయ్యో మల్లె పువ్వు కింద పడిపోయింది.
మమ్మీ
మల్లెల వాన మల్లె.
మమ్మీ ఆడ పెట్టు.
చెప్పు.
I love you.
I love you too.
ఎట్టా ఎట్టనే ఆపేది ఎట్టనే ఎప్పుడెప్పుడంటూ
తీసుకోవాలా మమ్మీ?
తీసుకోవాలి. ఓకే, పువ్వు జాగ్రత్త దాచి పెట్టుకుంటా.
ఇదైతే దాచి పెట్టుకుందాం ఫస్ట్. ఇది ఆ రోజు షూట్ రోజు శ్రవణ్ తీసుకొచ్చిండు. ఇక అట్లనే తీసుకొచ్చి పెట్టుకోను, కానీ అట్లా మమ్మీకి అవుతుంది ఎవరికన్నా అని.
నేను పెట్టుకున్నట్లుంటి, నేను పెట్టుకున్నట్లుంటి.
ఇక్కడ పెట్టుకున్నావు కదా
గాజువాక పిల్ల.
అయ్యో
గాజువాక పిల్ల మేం గాజులోళ్ళం కాదా, గాజువాక పిల్ల మేం గాజు.
ఇప్పుడు ఇవన్నీ గాజులు అన్నట్టు.
గాజులు.
ఈ రెండు గాజులు. చెప్పులకి మెరిసే బ్యాగ్ తీసుకొచ్చింది ఫ్రెండ్స్.
చెప్పులు కాదు మమ్మీ ఇవి, చెప్పులు కాదు మమ్మీ ఇవి.
మరేంటి పెద్ద డబ్బు ఉంది?
అది నెక్లెస్లు అవి ఇవి.
నేను ఇచ్చిన గిఫ్ట్, అందుకే మెరిసిపోతుంది.
అవును, మమ్మీ ఇచ్చిన గిఫ్టే.
నేనే ఇచ్చిన.
తెచ్చుకున్నా, ఎప్పుడు పెట్టుకోలే కానీ.
ఇప్పుడు డైమండ్సా?
నాకే పెద్ద డైమండ్ ఉన్నాడు ఇక గవ్వెంత.
అబ్బా పెద్ద
ఇవి అన్ని కొంచెం జ్యువెలరీ అన్నట్టు ఉంది.
ఉట్టి డబ్బా పట్టుకొచ్చుకుంటుంది. దీంట్లో ఏమేమి ఉన్నాయంటే కాటికి ఉంది అంతే, అదొక్కటే ఉంది. బ్యూటీ కదా,
ఒక్కటే పెట్టుకుంటా నేను మరి.
ఒక డబ్బా, నేను ఒక డబ్బా. చూడు దీంట్లో నా స్పెట్స్ దెబ్బేసింది.
ఏది? ఏ అవి నాకే కొనిచ్చినావు కాదు మమ్మీ.
లేదు, కోనులు.
ఆ రోజు పెళ్లి రోజు మిగిలిన ఇవి అయితే ఇక తీసుకొచ్చేసిన.
నా స్పెట్స్ ఎవరో దొబ్బేసిర్రు ఫ్రెండ్స్.
ఆ రోజు ముజ్జు ఎవరో పెట్టుకుంటే చూసిన నేను.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
ఎక్కడో పోయినా అని చెప్పింది వదిన. అయ్యా జుట్టువి
ఈ మమ్మీ అట్లా పెట్టుకుంటాంది కానీ ఒట్టికి ఇట్లా పెడితే ఓ వద్దు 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 అని భయపడుతుంది.
అబ్బా ఇక నేనే భయపడాలి.
భయపడతావా భయపడవా?
భయపడా.
సరే ఫ్రెండ్స్, రేపు చేసి చూపిస్తా మీకు.
నువ్వు సేమియా చేసినావా ఫస్ట్?
చేస్తా రేపు. అట్లా అంటే ఏంది మమ్మీ? ఇంకా ఇవి కూడా
ఆహా హైలైట్. టింగ్ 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 టింగ్.
మీకు ఒకటి చూపిస్తా. మీకు ఒక వీడియో గుర్తుందా?
పాపయ్య ఒకటి అడగాల పాపాయ్, గుండె మీద చేసుకొని చెప్పాలి, ఓకేనా?
అడుగు.
నిజమే చెప్పాలి, ప్రేమతో అడుగుతున్నా, చెప్తావా?
చెప్తా.
గంత పెద్ద కమ్మలు ఎందుకే, గంత పెద్ద కమ్మలు ఎందుకే?
కమ్మలు పెద్దగానే పాపాయ్ అంటాడు
ఆ.
ఇది బాగున్నాయి అని చెప్పి ఎట్లుంటే ఆర్డర్ చేద్దామని చెప్పి ఆర్డర్ చేసిన మీషోలా, కానీ గింత పెద్దగా వచ్చినాయి.
ఒకసారి. కానీ లైట్ వెయిట్.
తోమ్ తోమ్ తోమ్.
తోమ్ తోమ్
తోమ్ తోమ్ తోమ్ తోమ్ తోమ్ తోమ్.
తోమ్
ఇంకో డాడీ ఎత్తదానికి
ఓ తోమ్ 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 తోమ్.
ఇది షూట్ అప్పుడు తీసుకొచ్చిండు మమ్మీ.
ఇవి ఇంకొక మల్లె పూలు అన్నట్టు మూర. అయ్యో
అయ్యో అట్లా కాదు మమ్మీ, ఇట్లా
ఇట్లా తోమ్ తోమ్ తోమ్. ఈ పువ్వులను తీసుకొచ్చింది ఇవాళ నా కోసం. అంతేనా?
అంతే ఇక. చెప్పు చెప్పు.
చెప్పు చెప్పు.
అందరు అడిగిండ్రు కదా లాస్ట్ వీడియోలో ఎందుకు డల్లుగా ఉన్నది వదిన అని చెప్పి. నాకు కొంచెం హెల్త్ బాగాలేదు, అంటే అటు ఇటు జర్నీ వరంగల్ టు హైదరాబాద్ ఇట్లా జర్నీ చేసేసరికి కొంచెం అలసట అయిపోయింది, జలుబు ఫీవర్ ఉండే అంతే. ఇప్పుడు ఓకే ఫైన్, తగ్గిపోయింది అంతా, మళ్ళీ బ్యాక్.
మిస్ అయిపోయినా నిన్న మండి.
నేను మండి తినా, నాకు మండి ఇష్టం ఉండే.
ఏం తినదేమే. ఏం తింటావు మరి? బిర్యానీ తింటావు?
బిర్యానీ కొంచెం తింటా
బిర్యానీ కూడా కొంచెమే.
ఇక
అంతే ఇక. ఇంకా ఫిష్ ఇష్టం, ఫిష్ మస్తు ఇష్టం. ఫిష్ నాకు ఫిష్ అంటే ఇష్టము.
ఫిష్ది కూడా వీడియో వస్తుంది ఒకటి.
ఫిష్ ఫ్రై కూడా నేనే చేస్తా, అది కూడా వీడియో పెడితే చూడండి, అది కూడా వీడియో పెడితే చూడండి.
మమ్మీ నీకు నేను చికెన్ కాదు గట్లా చూస్తున్నావేంది?
ఒకసారి చికెన్ ఫ్రై చేసింది, హైలైట్ ఉంది. చికెన్ పకోడా కొంచెం ఎక్కువ బ్లాక్ అయింది, అది బ్లాక్ అయింది కానీ మస్తు చేసింది ఆ రోజు, ఏమీ లేకుండా జస్ట్ కారం ఉప్పు ఏదో ఇంకోటి ఏం చేసి ఫ్లోర్
పకోడీ బ్లాక్ అయిందా? నిజం చెప్పు, బ్లాక్ అయిందా? ఫస్ట్ మంచిగా ఉన్నదా చెప్పు.
కొంచెం బ్లాక్ అయింది కొంచెం.
నేను ఫోటో చూపిస్తానండి ఫ్రెండ్. లేదు ఇగో నేను చేసిన చికెన్ పకోడీ
జూమిన్ చేయి, జూమిన్ చేసేసి అప్పుడు తెలుస్తుంది.
ఇంట్లో చేసిన నేను. ఇది సేమ్ ఇట్లానే మళ్ళీ మీకు చేసి చూపిస్తా.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం.
అదే
ఇప్పుడు చూడు బ్లాక్ జూమ్ చేసి చూపిస్తా ఇగో.
సరే, అది ఒక్కటి ఒక్కటి ఏదైనా అంత మంచిగా వస్తుందా? రాదు కదా. సరే మొత్తం మంచిగా వచ్చింది కదా,
కానీ ఎంకరేజ్ చేస్తున్నా, మంచిగా చేసింది.
బాగా చేస్తా, చేసి చూపిస్తా. ఫిష్ ఫ్రై కూడా మంచిగా చేస్తా, నాకు ఫిష్ అంటే ఇష్టం కాబట్టి.
ఎప్పుడు వేసినావు?
అంటాను ఇంట్లో నేను అదేంటిది ఉప్పు కారం అల్లం పసుపు అన్నీ కలుపుకొని మంచిగా ఫ్రిడ్జ్లో పెట్టుకొని రోజు ఒక పీస్ ఇట్లా ఆయిల్ ఇట్లా ఎంచుకొని తినేస్తా. కొంచెం మా ఇల్లు ఇప్పుడు కొంచెం ఆగమాగం ఉన్నది. ఎందుకు అంటే మేము ఇల్లు వేరే దగ్గరికి షిఫ్ట్ చేస్తున్నాం, అందుకే ఆగమాగం ఉన్నది. తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత మేము వేరే ఇంటికి వెళ్తున్నాం కదా, అక్కడ ఎట్లుంది అదంతా చూపిస్తాం. అందుకే ఇప్పుడు అన్నీ సర్దుతున్నాము, అందుకని కొంచెం క్లమ్జీగా ఉన్నది అంతే.
క్లమ్జీగా ఇంగ్లీష్ వద్దు, క్లమ్జీగా ఇంగ్లీష్ వద్దు, ఆగమాగం.
ఫస్ట్ ఆగమాగమే అన్న మమ్మీ. సరే నువ్వు అను గట్ గట్
రే, అని ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా కూర్చోబెట్టి చెప్పండి రా, వదిలేస్తారేట.
అట్లా.
Thank you support చేస్తున్న అందరికీ thank you so much. చెప్పొదినా
Thank you so much Sandeep వ్లాగ్స్ని. అంటే ఒక తక్కువ టైం తక్కువ స్పాన్లో మీరు మంచిగా మమ్మల్ని సపోర్ట్ చేస్తున్నారు. ఇంక ఇట్లనే సపోర్ట్ చేయండి సందీప్ వ్లాగ్స్ని. అంటే మంచి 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 కంటెంట్స్ ఇస్తాం మేము.
కంటెంట్ ఇస్తాం మేము.
ఇప్పుడు మమ్మీ ఇన్ని రోజులు మమ్మీ సందీప్ ఇద్దరే ఫుడ్ ఛాలెంజెస్ చేసిర్రు కదా, ఇప్పుడు నేను కూడా యాడ్ అవుతా.
అబ్బో ఫుడ్ ఛాలెంజ్ చేస్తే అయిపోతుంది ఇక.
మమ్మీని వినండి చూడ, మమ్మీ చూడు చెప్తున్నా, చిటికేసి చెప్తున్నా, చిటికేసి చెప్తున్నా, మమ్మీని సందీప్ని ఓడిచ్చేస్తా
ఒక ఛాలెంజ్ ఖచ్చితంగా పెట్టుకుంటాము, పెట్టుకున్న తర్వాత లాస్ట్కి విన్ అయిన తర్వాత అప్పుడు చిట్కేయాలి, ఎవరు గెలిచిరని చిట్కేయాలి.
నేను. చూడండి నేనే లేదు కాదు, నేను ఇట్లా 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 చిట్టుగా ఇట్లా ఇట్లేసి ఇట్లా ఇట్లేసి ఇట్లా కథం చేస్తా.
అప్పుడు అప్పుడు నేను బీజం లేసి ఎట్లా వేస్తామంటే నువ్వు తినకపోతే అప్పుడు చూడు.
సరే చూద్దాం చూద్దాం. చెప్పండి ఫ్రెండ్స్ మీరే ఏం ఛాలెంజ్, ఏం ఫుడ్, మేము ఏం ఛాలెంజ్ చేసుకోవాలో చెప్పండి. బిర్యానీయా, బర్గరా, జోలో చిప్ప, ఏదంటే అది రెడీ.
మాకు నమ్మకం లేదు దొరా, ఏమనుకో.
చెప్పు, నేను చెయ్య, వీళ్ళిద్దరు చేస్తారు, నేను చెయ్య.
ఎందుకు చెయ్యవు?
చెయ్య నేను.
చూసిన ఫ్రెండ్స్, ఇప్పుడే భయపడుతుంది నాతో ఛాలెంజ్ అంటే.
ఇప్పుడే భయపడుతుంది, ఇప్పుడే భయపడుతుంది కాదు.
అట్లుంటదమ్మా, అట్లుంటది.
ఒకసారి నాకు ఎక్స్పీరియన్స్ అయింది, నేను చెయ్య. నేను ఒకసారి చేసిన అది యూట్యూబ్ ఛానల్ ఉంది చూడండి.
ఏదైతే ఏదైనా చేయాలి.
చేస్తాం, ఖచ్చితంగా చేస్తాం. ఏదైనా వీడియో ఏమంటే ఖచ్చితంగా చేస్తాం.
మేము మంచి మంచి ఫుడ్ ఛాలెంజెస్ ఇంకా మంచి మంచి బ్లాగ్స్ తీస్తాము, చూడండి. మమ్మీ నేను బయటికి వెళ్తాం కదా, ఎట్లా అంటే ఎటెటు వెళ్తున్నాం, ఎట్లా అంటే ఎటెటు వెళ్తున్నాం ఏంది అనేది కొత్త కొత్త కంటెంట్స్ తీసుకొస్తాం. ఇట్లనే సపోర్ట్ చేయండి.
నెక్స్ట్ ఇక చిన్న ఛానల్ అయినాక ఇక శ్రావణి వ్లాగ్స్.
ఈరోజు మా శ్రవణ్ బర్త్డే అన్నమాట.
మా శ్రావణి
మా ఆయన.
అయ్యా.
సో మేము ఒక చిన్న సర్ప్రైజ్ ఇస్తాము, అది Sandeep vlogs అనే వస్తుంది. ఆ సర్ప్రైజ్ ఏందో చూడాలనుకుంటే మీరు వెయిట్ చేయండి రేపటి వరకు. చిన్న సర్ప్రైజ్ ఇస్తున్నాము, అది కూడా పెడతాం చూడండి.
చిన్నదంటే ఎట్లా అర్థం చేసుకోవాలి?
అది చూడాలి, సర్ప్రైజ్ అది ఎట్లా అర్థం చేసుకోడు Sandeep Vlogs.
చిన్నది. ఓకే, సందీప్ వ్లాగ్స్లోనే వస్తుందా? okay.
So ఇంకా సర్ప్రైజ్ ఇస్తాం మేము కలిసి ఒక సర్ప్రైజ్ ఇస్తాం, కలిసి ఒక సర్ప్రైజ్ ఇస్తాం.
నా పేరు ఫస్ట్ చెప్పలే, నా పేరు ఫస్ట్ చెప్పలే.
మమ్మీ, సందీప్, నేను ముగ్గురం కలిసి సర్ప్రైజ్ ఇస్తాము చూడండి. హ్యాపీ బర్త్డే పాపాయ్.
హ్యాపీ బర్త్డే పెద్దన్న, may all dreams come true. ఎప్పుడు ఎప్పుడు మంచిగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి.
నన్ను ఊకే తిట్టద్దు.
ఈమె నువ్వుకే తిడుతుండాలి, ఈమె నువ్వుకే తిడుతుండాలి. ఎంత తిట్టినా ఏం చేసినా మా పెద్దన్నకి మా మీద చాలా ప్రేమ ఉంటుంది, చిన్నన్నకు కూడా ఉంటుంది అనుకో. అంతే, మంచిగా ఉండాలి ఎప్పుడు ఎప్పుడు మంచి.
మా మ్యారేజ్ అయినాక ఫస్ట్ బర్త్డే.
ఓకే, అవును. ఎట్లా పాప ఎట్లా ఉండాలి, నువ్వు మంచిగా తిట్టొద్దు నన్ను.
అట్లేం చెప్పా, ఎందుకంటే పాపాయికి తెలుసు నన్ను ఎట్లా చూసుకోవాలో.
అబ్బా అబ్బా, బాయ్ అందరికి, బాయ్. హ్యాపీ బర్త్డే పెద్దన్న.
హ్యాపీ బర్త్డే పాపాయ్, bye.
Bye.
Please subscribe to our channel Sandeep vlogs.
subscribe చేసుకో Sandeep vlogs, like కొట్టండి, Share.
like కొట్టు, like కొడతలేరు.
Like, share and subscribe to our channel.
చూస్తారు చాలా మంది కానీ లైక్ చేస్తలేరు. కమెంట్ కూడా చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకా ఇంకా మంచి వీడియోస్ వస్తుంటాయి ముందట. Okay, bye.